Hi, hi, hi.
ఒక్క నిమిషం అన్న, కాలేజీలో ఎగ్జామ్ జరుగుతుంది, కొంచెం ముందు నుంచి నినాదాలు ఇద్దాం.
Hi, hi. జై శ్రీరామ్. అన్నా, నమస్తే అన్నా. జై జై శ్రీరామ్. హాయ్. జై శ్రీరామ్. నా నమస్తే నా. జై శ్రీరామ్. Hi, hi.
ఎవరైనా మీడియా వాళ్ళు వెహికల్ ఎక్కితే వాళ్ళు విజువల్ కోసం వెహికల్ ఎక్కనివ్వండి. మీడియా వాళ్ళు ఎవరైనా తీసుకున్నారు, ఎక్కో తగ్గి, ఎక్కో తగ్గి. మీడియా వాళ్ళు ఆ సౌండ్ సిస్టమ్ వెహికల్ ఎక్కనియండి. జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! పిలుపునిచ్చిన వెంటనే వేలాది మందులందరూ కూడా మేము సైతం ధర్మం కోసం, మేము సైతం దేశం కోసం అంటూ అందరూ కూడా వేలాదిగా తరలి వచ్చినటువంటి ప్రతి ఒక్క హిందూ పాదపద్మములకు విశ్వ హిందూ పరిషత్ మరియు హిందూ ధార్మిక సంఘాలన్నీ కూడా అటు ఇటు ముందుకు పనియద్దు. సమయం ఒక్క పిలుపుతో వేలాది మంది హిందువులు మేము సైతం దేశం కోసం, ధర్మం కోసం అంటూ ఈరోజు రాయచోటిలో జరిగిన సంవత్సరాలుగా లక్షలాది మందికి కడుపు నింపుతున్న కాశీనాయన క్షేత్రాన్ని అటవీ శాఖ అధికారులు నిర్దాక్షిణ్యంగా కూల్చడం.
గమనించండి, ముందుగా మాతృమూర్తులు వచ్చే విధంగా సహకరించాల్సిందిగా పెద్దలందరికీ కోరుతున్నాం. దయచేసి రెండు చేతులు జోడించి కోరుతున్నాను. నేను మీ అందరికంటే చాలా చిన్నవాడిని. ఈ ముందుండే వాళ్ళందరూ ఎంతో కష్టం, వాళ్ళ ఇంట్లో పనులు ఆపుకొని ఇక్కడికి వచ్చిన మాతృమూర్తులు మాత్రమే ముందు నడవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి దొబ్బుకోవద్దు.
ఫోటోలు ముఖ్యం కాదు, దయవుంచి మన కార్యక్రమం. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. శిక్షించాలి అక్రమ కేసులు పెట్టిన వారిని వెంటనే. హిందువులపై అక్రమ కేసులు పెట్టిన వారిని వెంటనే. హిందువులపై హిందూ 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 హిందూ. జై శ్రీరామ్. స్లోగా పోవాలి దయవుంచి. రామన్న, రామన్న స్లోగా పోవాలి. సుబ్బారెడ్డి సార్.
పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా. తల్వారులెన్నున్నా, తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, దోషంతో రొమ్ము విరిసి ముందు నడవరా.
హలో హలో ఆపు సౌండ్ సిస్టమ్. జై శ్రీరామ్. బలో భారత్ మాతా కీ, బలో భారత్ మాతా కీ. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. వినపల్లా వినపల్లా, విజయవాడ ముఖ్యమంత్రి గారికి వినపల్లావి. హిందువుల ఐక్యత అరికట్టాలి. హిందూ దేవాలయాలపై దాడులు జరుగుతున్న అరికట్టాలి. హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు వెంటనే, హిందూ సమాజంపై జరుగుతున్న దాడులు వెంటనే. హిందూ జై శ్రీరామ్. సౌండ్ పెట్టాలా సతీష్? సౌండ్ పెట్టాలా? జై ఒక్కసారి వినండి. జై సౌండ్ సిస్టమ్ స్లో చేయి. జై శ్రీరామ్. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. అక్రమ కేసులు వెంటనే, హిందువులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే. స్లోగా స్లోగా రావాలన్నా. హిందువులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే.
ఇక్కడ గొంతు ఉంది, జాగ్రత్తగా అందరూ ఇటు రావాలన్నా, గొంత ఉంది. హిందువులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, హిందువులపై అక్రమ కేసులు పెట్టిన అధికారిని వెంటనే, హిందువులపై అక్రమ కేసులు పెట్టిన అధికారిని వెంటనే. ముందర ముందర ఇక్కడ ఆపాలమ్మా. కళ్యాణ్ జ్యువెలర్స్ కాడ సౌండ్ సిస్టమ్ ఆపు. కళ్యాణ్ జ్యువెలర్స్ కాడ సౌండ్ సిస్టమ్ ఆపు.
ఏయ్.
మహిళలకు స్థలం ఇవ్వండి. దయవుంచి అందరూ ఒక లైన్కి రావాలి. రాంగ్ సైడ్ ప్రసాదన్న, అందరూ ఇటు వచ్చేయండి. అటు వెహికల్ మిగతా వాళ్ళకు మన కార్యక్రమం ఇబ్బంది కాకూడదు. దయవుంచి ముందరికి వచ్చి అందరూ వరుసగా నిలబడుకోండి. మగవాళ్ళు దయవుంచి త్రిమూర్తులు తోసుకుంటున్నారు. మగవాళ్ళు ఆడవాళ్ళకి వెనక్కి వెళ్ళండి. జై శ్రీరామ్! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే! హిందువులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే! అక్రమంగా అరెస్ట్ అయిన హిందువులను వెంటనే!
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అక్రమ హిందువులపై అక్రమ కేసులు పెట్టిన రాయచోటి ఎస్ఐను వెంటనే! హిందువులపై అక్రమ కేసులు పెట్టిన రాయచోటి ఎస్ఐను వెంటనే! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్.
నమస్కరించి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి హిందువు ఈరోజు మన హిందూ సమస్యలను పరిష్కరించుకునే వేదిక ధన్యవాదాలు తెలియజేస్తుంది. జై శ్రీరామ్,
రాయచోట్ల హిందువులపై దాడి జరిపిన వారిని వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్లోగా పోవాలి. హరి సుబ్బడన్న, హరి కొంచెం స్లో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దయవుంచి పోలీస్ అధికారులకు ప్రార్థించి విన్నపం, సౌండ్ సిస్టాన్ని కొంచెం స్లోగా పనియండి సార్. సౌండ్ సిస్టాన్ని దయవుంచి స్లోగా పనియండి. వెనుకు చాలా ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు, వయసు రీత్యా నడచలేని వాళ్ళు ఉన్నారు, స్లోగా వెళదాం. దయవుంచి హిందూ బంధువులందరూ కూడా వయసు రీత్యా 70-80 ఏళ్ళ వాళ్ళు కూడా వచ్చారు. వారి మానసిక పరిస్థితిని అర్థం చేసుకొని కొంచెం స్లోగా వెళ్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భలో భారత్ మాతా కీ, భలో భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీ
నిదానంగా.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. రాయచోటిలో ఘటనపై హిందువులను అరెస్ట్ బేషరతుగా వెంటనే విడుదల చేయాలి, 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 విడుదల చేయాలి. బాబు రథం కొద్దిగా ముందు పోవాలా, మైకు కొంచెం ముందు పోవాలా. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, హిందువులపై దాడులు చేసిన వారిని వెంటనే, హిందువులపై అక్రమ కేసులు బనాయించిన ప్రభుత్వాలు.
జై శ్రీరామ్. భారత్ మాతా ఇనపల్ల జై జై మాతా.
జై జై మాతా, భారత్ జై జై మాతా. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సౌండ్ సౌండ్ పెట్టు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. భారతదేశంలో ఏ గ్రామోత్సవం చేసుకోవాలన్నా ఇంకా వారు.
చెప్పిన విధానాలతో రూట్లో మనము ఎటువంటి అభ్యంతరాలు లేకుండా, ఎటువంటి ఆంక్షలు లేకుండా మన దేవీ దేవతల ఉత్సవాలు మనం స్వతంత్రం వచ్చిందనే భావన తప్ప మిగతా వాళ్ళకు లేని ఆంక్షలు మనకున్నాయి. మిగతా లేని వారికి లేని ఆంక్షలు హిందూ దేవి దేవతల ఉత్సవాలకు మాత్రమే ఉన్నాయి. హిందీ దేవి ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ అధికారులకు కానీ ఒకటే సూచిస్తున్నాం, హిందువుల పైన మీ కక్ష సాధింపు చర్యలు మానుకోవాలి. హిందువులు కూడా ఈ భారతదేశం వారే, భారతదేశంలో ఎక్కువగా ఉన్నవారే. కాబట్టి ఎవరు కూడా హిందువుల యొక్క వేలాదిగా తరలి వచ్చిన ఈ ర్యాలీ కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం వరకు. హర హర మహాదేవ, హర హర మహాదేవ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మంచి వలంజే
హిందువుల జోలికొస్తే ఖబర్దార్, ఖబర్దార్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల అక్రమ కేసులు బనాయించిన
జరుగుతున్న వారిని వెంటనే, హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే, హిందువులపై అక్రమ కేసులు పెట్టిన వారిని వెంటనే. జై శ్రీరామ్.
హిందువులపై దాడి చేసిన పోలీసులను
We want, we want,
down, down police!
జై శ్రీరామ్, జై శ్రీరామ్. దయవుంచి ఎవరు కూడా, అందరూ కూడా నినాదాలతో వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి, ఎవరు ముందు వెళ్ళొద్దు. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దయచేసి ఆగాల.
అందరూ ఆగమను.
దయచేసి ఆగాల. దయచేసి ఆగాల.
ఎవరు లోపలి పోరులే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వీరభద్ర, జై వీరభద్ర, జై వీరభద్ర. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. కాశీ నాయనకి, కాశీ నాయనకి, కాశీ నాయనకి. మన హిందువుల మీద మరియు ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తల మీద జరిగినటువంటి దాడి మరియు అక్రమంగా పెట్టినటువంటి కేసులకు నిరసనంగా ఈరోజు మనం శాంతియుతంగా ఈ కడప జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఈ కార్యక్రమం చేస్తున్నాం. మేము హిందువుల సోదరులు ఎవరైతే జైల్లో పెట్టారో వాళ్ళందరినీ ఇప్పుడే విడుదల చేసి ఎవరైతే ఆ రోజు అల్లరికి కారణమైనటువంటి అల్లరి మూకలు ఉన్నారో వాళ్ళను చట్టపరంగా శిక్షించాలని ఈ శాంతియుతమైనటువంటి ర్యాలీలో కోరుతున్నాం. ఎందుకంటే అనాదిగా ఉన్నటువంటి సనాతన ధర్మం అనేది ఈ హిందూ దేశంలో, హిందూ మతం ముఖ్యంగా ఉన్నటువంటి ఈ దేశంలో మనకి అన్యాయం జరిగితే మనమందరము ఒక్కటే ఈ హిందూ ధర్మాన్ని మరియు జాతిని ఏకతాటిపై నడిపి మరియు ఆ వీరభద్ర స్వామి యొక్క కీర్తిని మరీ పెంచాలని. జై వీరభద్ర! బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. వెంటనే మేము ఈ శాంతియుతంగా చేస్తున్నటువంటి ర్యాలీని గమనించి ఎవరైతే ప్రభుత్వ అధికారులు పెద్దలు ఉన్నారో వాళ్ళను వెంటనే విడుదల చేయాలి. ఎక్కువ నిర్దాక్షిణ్యంగా మా యొక్క హిందూ పండుగల మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ ఆచార్యుల మీద, హిందూ మతం మీద దాడి చేస్తున్నటువంటి అల్లరి ముక్కులకు మీరు చట్టపరంగా శిక్షించకపోతే మేమే బుద్ధి చెబుతామని. జై బోలో భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వీరభద్ర, జై వీరభద్ర, జై వీరభద్ర. కొన్ని లక్షల సంవత్సరాలుగా ఉంది ఈ సనాతన వైదిక హిందూ ధర్మం. నిన్న మొన్న మా దేశానికి వచ్చి మేము అందరం సమానంగా అని చూసుకునే వాళ్ళను, మమ్మల్ని కూడా ఈరోజు దౌర్జన్యం చేసి మా దేవుళ్ళ మీద, దేవాలయ వ్యవస్థల మీద, హిందూ రక్షకుల మీద మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్తల మీద, విశ్వ హిందూ కార్యకర్తల మీద అమానుషంగా వాళ్ళు చేసిన దాడిని ఖండిస్తూ ఈ యొక్క కలెక్టర్ గారి కార్యాలయం ముందర మేము శాంతియుతంగా ఈ యొక్క ర్యాలీ చేసి మా వాళ్ళను, మా హిందూ సోదరులను వెంటనే విడుదల చేసి ఎవరైతే దుర్మార్గులు మా దేవీ దేవతల యొక్క దేవాలయాల యొక్క మరియు ఉత్సవాల మీద దాడి చేస్తున్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వీరభద్ర, జై వీరభద్ర, జై వీరభద్ర. ఇంతమంది హిందువులు ఉన్నటువంటి దేశంలో మనకు అన్యాయం జరిగితే ఒక్క రాష్ట్రం కాదు, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి చోట ఇదే జరుగుతుంది. మన హిందువుల మీద దాడి, హిందూ ధార్మిక సంస్థల మీద దాడి, దేవాలయ వ్యవస్థల మీద దాడి, దేవీ దేవతలను కించపరచడం, మా గ్రంథాలను తక్కువ చేసి మాట్లాడడం, ఇలా చేస్తూ మా అందరి మనోభావాలను దెబ్బతీస్తూ మా మీద ఇటువంటి దాడులు చేస్తున్నటువంటి వారిని వెంటనే శిక్షించాలి. మా ధర్మరక్షకుల్ని వెంటనే విడుదల చేయాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వీరభద్ర, జై వీరభద్ర, జై వీరభద్ర, జై వీరభద్ర. बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की. ఇది ఒక రాయచోటిలోనే కాదు, మన హిందువులందరి మీద దాడిగా మేము దీన్ని చూస్తున్నాం. మమ్మల్ని, మా ధర్మరక్షకులను, మా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను, మా విశ్వ హిందూ కార్యకర్తలను వెంటనే విడుదల చేసి ఆ దుర్మార్గులను శిక్షించాలని. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వీరభద్ర, జై వీరభద్ర. అంతేకాకుండా ఈ రాయలసీమకే అన్నం పెట్టినటువంటి తండ్రి కాశీరెడ్డి నాయనకి జ్యోతి క్షేత్రంలో మన అందరము, మనం కానీ మన రక్త సంబంధికులు కానీ కులానికి మతానికి అతీతంగా అందరి కడుపు నింపినటువంటి కాశిరెడ్డి నాయన ఆశ్రమాన్ని ఈ రోజు కూలదోస్తున్నారు. దాన్ని కూడా మీరు ఆపాలి. జై కాశిరెడ్డి నాయన, జై అన్నదాత, జై అన్నదాత.
కొన్ని లక్షల మందికి అన్నదానం చేస్తూ అందరి కడుపులు నింపి మన హిందువులే కాకుండా అన్య మతస్థులకు కూడా భోజనం పెడుతున్నటువంటి ఆ మహానుభావుని దివ్య క్షేత్రం జ్యోతి క్షేత్రాన్ని ఈ రోజు మీరు పడగొట్టడం అన్నది దుర్మార్గమైన చర్య. జై శ్రీరామ్, జై కాసిరెడ్డి నాయన, జై వీరభద్ర, జై వీరభద్ర, జై వీరభద్ర. రాయచోటిలో హిందువులపై అక్రమంగా కేసు పెట్టినటువంటి ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి. ఉన్నతాధికారుల ప్రోద్బలంతో హిందువులను అరెస్ట్ చేసిన ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి. వెంటనే సస్పెండ్ చేయాలి. వెంటనే సస్పెండ్ చేయాలి. హిందువులందరం ఒక్కటాటిగా నిలబడి మేమందరం హిందువులం బంధువులం అన్న రీతిగా రామ బంటుగా, రామ సైన్యంగా, రామ దండుగా ఈరోజు శాంతియుతమైనటువంటి ర్యాలీ చేస్తున్నాం. మీరు దీన్ని ఉపేక్షిస్తే మాత్రం ఇది ఇంకా ముందుకు వెళ్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.